హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా చాలామంది పొలిటీషియన్స్ ఈ elections టైంలో మేము అవి ఫ్రీగా ఇస్తాం, ఇవి ఫ్రీగా ఇస్తామని చెప్తూ ఉంటారు. కానీ యాక్చువల్గా there is no such thing called government funded. Government fund చేసేదంటూ ఏమీ ఉండదు. ఎయిదర్ ఇది ట్యాక్స్ పేయర్స్ పే చేసిన మనీ అయినా అయి ఉండాలి. ట్యాక్స్ పే చేయడం అంటే ఏదైనా ఎంప్లాయీస్ కానీ, లేదంటే బిజినెస్ పీపుల్ కానీ, బిజినెసెస్ కానీ they pay tax. వాళ్ళు ట్యాక్స్ అనేది పే చేస్తారు కదా గవర్నమెంట్కి. ఎయిదర్ అదైనా అయి ఉండాలి, లేదు అంటే ఏ లోన్. మనం ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి ఎంత అప్పు తెచ్చారు, లేదంటే వేరే కంట్రీ దగ్గర నుంచి ఎంత అప్పు తెచ్చారని వింటూ ఉంటాం. ఆ లోన్ అనేది అయినా అయి ఉండాలి. ఈ రెండే కానీ there is no మామూలుగా government fund చేసిందంటూ ఏమీ ఉండదు. Either it's tax payer funded లేదంటే ఏ లోన్. ఇప్పుడు ఈ గవర్నమెంట్కి ట్యాక్స్ పేయర్స్ కట్టే డబ్బులు అనేది చాలలేదనుకోండి, చాలకపోయినా లేదంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా they go to bank, World Bank దగ్గరికి వెళ్ళి, లేదంటే అదర్ కంట్రీస్ వేరే దేశాల దగ్గరికి వెళ్ళి అప్పు అనేది తేవడం జరుగుతుంది, లోన్ అనేది. ఓకే, సో ఒకసారి లోన్ తెచ్చారనుకోండి, ఎవరు పే చేయాలి ఆ లోన్ని? ఏదర్ మీరు కానీ, లేదంటే మీరు మీ పిల్లలు కానీ పే చేయాల్సి ఉంటుంది. సో ఒక రాష్ట్రం అప్పుని వేరే రాష్ట్రం వాళ్ళు కట్టరు కదా, లేదంటే వేరే దేశం వాళ్ళు కూడా కట్టరు. మీ అప్పుని మీరే తీర్చాల్సి ఉంటుంది. సో మీరు పొలిటీషియన్స్ ఇలా చెప్పినప్పుడు మేము అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తాం అని చెప్పినప్పుడు యూజ్ కామన్ సెన్స్. జనరల్గా మీ కామన్ సెన్స్ అనేది వాడండి. And don't depend on government. Government మీద మీరు డిపెండ్ అవ్వద్దు. అండ్ మీ డబ్బుల్ని మీరు ప్రాపర్గా మేనేజ్ చేసుకోవడం చేయండి. Either save, invest and maintain చేయడం అనేది మీరు ప్రాపర్గా చేసుకున్నారనుకోండి, మీరు గవర్నమెంట్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. My name is Vaasu Challa. I'm fee based financial planner and C E O at Happycoin dot in. And మీకు తెలుసా, మేనేజింగ్ మనీ అనేది ఇంకా ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించడం కంటే చాలా ఇంపార్టెంట్. మీరు నాతో ఒక టెన్ మినిట్స్ టైం స్పెండ్ చేస్తానంటే మీకు ఒక వీడియో చూపిస్తాను. సో ఆ వీడియో యొక్క LinK అనేది ఈ వీడియో కింద కానీ పైన కానీ ఉంటుంది. Just click on it and look at it. So ఒక టెన్ మినిట్స్ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. If you are ready, you can get it. So again I'm telling, don't get attracted to politicians free offers. Politicians ఇచ్చే free వాటికి మీరు నమ్మొద్దు అండ్ దానికి అట్రాక్ట్ అవ్వద్దు. And don't depend on government. మీ డబ్బుల్ని మీరు ప్రాపర్గా save, invest and maintain. And ఫైనల్గా నేను చెప్పేది, you only responsible for your future. మీ ఫ్యూచర్కి మీరు మాత్రమే రెస్పాన్సిబుల్, గవర్నమెంట్స్ కాదు, వేరే ఫ్యామిలీస్ కూడా కాదు. You only responsible for your future. Okay, and most of the times elections జరిగినప్పుడు జరిగేది, నవేడేస్ చాలా రోజుల నుంచి జరిగేది ఏంటంటే, ఈ ఓటింగ్ అనేది ఫ్రాడ్కి, ఇంకా బిగ్గెస్ట్ ఫ్రాడ్కి జరుగుతుంది తప్ప ఒక మంచివాడికి చెడ్డవాడికి అనేది ఏమీ లేదు. So choose the right people and vote to the right people. That's it. And thank you so much. If you are interested, ఆ వీడియో టెన్ మినిట్స్ వీడియో చూడడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ LinK క్లిక్ చేసి రిజిస్టర్డ్ అవ్వండి. That's it. Thank you so much.